యోహాను సువార్త
యోహాను సువార్త
4వ అధ్యాయము
4వ అధ్యాయము 15వ వచనం నుండి 4వ అధ్యాయము 24వ వచనం వరకు.
15వ వచనము నుండి 4వ అధ్యాయము 24వ వచనము వరకు. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును,
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును,
చేదుకొనుటకు
చేదుకొనుటకు
ఇంత దూరము రాకుండునట్లును,
ఇంత దూరం రాకుండునట్లును,
ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా,
ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని
నీ పెనిమిటిని పెట్టుకుని రా, ఇక్కడికి రమ్మని
ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా,
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో,
యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని
నాకు పెనిమిటి లేరని
నీవు చెప్పిన మాట సరియే.
నువ్వు చెప్పిన మాట సరియే,
నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి. ఇప్పుడు
ఇప్పుడు నీ పెనిమిటి
ఇప్పుడు ఉన్నవాడు
ఇప్పుడు ఉన్నవాడు
నీ పెనిమిటి కాడు.
నీ పెనిమిటి కాడు.
సత్యమే చెప్పితివనెను.
సత్యమే చెప్పితివనెను.
అప్పుడు ఆ స్త్రీ,
అప్పుడు ఆ స్త్రీ,
అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
అయ్యా, నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
మా పితరులు
మా పితరులు
ఆ పర్వతమందు
ఆ పర్వతమందు ఆరాధించిరి గాని,
ఆరాధించిరి గాని, ఆరాధింపవలసిన స్థలము
ఆరాధింపవలసిన స్థలము
యెరూషలేములో ఉన్నదని
యెరూషలేములో ఉన్నదని
మీరు చెప్పుదురని
మీరు చెప్పుదురని
ఆయనతో అనగా,
ఆయనతో అనగా,
యేసు ఆమెతో ఇట్లనెను,
యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా,
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది.
ఒక కాలము వచ్చుచున్నది.
ఆ కాలమందు
ఆ కాలమందు
ఈ పర్వతము మీదనైనను
ఈ పర్వతము మీదనైనను
యెరూషలేములోనైనను
యెరూషలేములో అయినను
మీరు తండ్రిని ఆరాధింపరు.
మీరు తండ్రిని ఆరాధింపరు.
నా మాట నమ్ముము.
నా మాట నమ్ముము.
మీరు మీకు తెలియని దానిని
మీరు మీకు తెలియని దానిని
ఆరాధించువారు.
ఆరాధించువారు.
మేము మాకు తెలిసిన దానిని
మేము మాకు తెలిసిన దానిని
ఆరాధించువారము.
ఆరాధించువారము.
రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది.
రక్షణ యూదులలో నుంచే కలుగుచున్నది.
అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
అది ఇప్పుడును వచ్చేయున్నది.
అది ఇప్పుడును వచ్చి
తన్ను ఆరాధించువారు
తన్ను ఆరాధించువారు
అట్టివారే కావలెనని
అట్టివారే కావాలని
తండ్రి కోరుచున్నాడు.
తండ్రి కోరుచున్నాడు.
దేవుడు ఆత్మ గనుక
దేవుడు ఆత్మ గనుక
ఆయనను ఆరాధించువారు
ఆయనను ఆరాధించువారు ఆత్మతోను
ఆత్మతోనూ సత్యముతోనూ
సత్యముతోను
ఆరాధింపవలెననెను.
ఆరాధింపవలెననెను.